హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచితంగా ఇవైతే కనుక పంపిణీ చేస్తున్నారు. ఏంటి అనే డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఆవిష్కరణే లక్ష్యంగా వైద్య శాఖ విప్లవాత్మక సంస్కరణలు అయితే తీసుకొస్తుంది. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఇంటికే ప్రభుత్వం మందులు బట్వాడా చేస్తుంది. ముఖ్యంగా చూస్తే దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్న వారు క్రమం తప్పకుండా మందులు వాడకపోవడంతో ఆరోగ్యం క్షీణించి అనారోగ్యం బారిన పడే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలో మందులు సక్రమంగా వాడాలంటే సకాలంలో వారికి చేరువ చేయాలని సీఎం జగన్ భావించారు. ఈ సంకల్పంతో దీర్ఘకాలిక వ్యాధుల బాధితులకు జగనన్న సురక్షణలో మందుల డోర్ డెలివరీని అయితే ప్రారంభించారు. తపాలా శాఖ ద్వారా మందులైతే సరఫరా. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు మందులు డోర్ డెలివరీ కోసం వైద్యశాఖ ప్రత్యేకంగా ఆన్లైన్ మాడ్యూల్ను తయారు చేసింది. ఇందులో వ్యాధిగ్రస్తుల వివరాలు, వారికి అవసరమైన మందుల జాబితా పొందుపరిచారు. ఫ్యామిలీ డాక్టర్ విధానంలో నిర్దేశించిన ప్రణాళిక మేరకు గ్రామాలకు వెళ్లిన డాక్టర్లు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులను పరిశీలించినప్పుడు వారికి అవసరమైన మందులను సూచిస్తారు. వాటిని డోర్ డెలివరీ చేయాలని ఆన్లైన్లో టోకెన్ రూపంలో సిఫార్సు చేస్తారు. ఈ సూచన దగ్గరలోని సెంట్రల్ డ్రగ్ స్టోర్కు వెళ్తుంది. వెంటనే డాక్టర్ సూచించిన మందులను పార్సిల్ చేసి తపాలా శాఖ ద్వారా విలేజ్ క్లినిక్లకు అయితే సరఫరా చేస్తున్నారు. అక్కడి నుంచి సిహెచ్ఓలు వ్యాధిగ్రస్తుల ఇళ్లకు డెలివరీ చేస్తారు.